చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి పర్యటనలో భాగంగా ఆమెకు ఘన స్వాగతం పలికిన MRPS నాయకులు. మహాజన నేత మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు కోలాటాలు, మంగళహారతుల మధ్య గడ్డూరు గ్రామంలో భువనేశ్వరి మీద పూల వర్షం కురిపించిన ఎన్డీఏ కూటమి సభ్యులు, టీడీపీ, MRPS, Janasena, BJP నాయకులు. రామకుప్పం మండలం బందర్లపల్లి పంచాయతీకి చెందిన భైరప్ప స్వామి దేవాలయం నుండి గడ్డూరు ఎస్సీ కాలనీ వరకు దారి పొడుగున జెండాలు చేత పట్టుకొని చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ ర్యాలీగా వెళ్లారు. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా తరలి వెళ్లి ఆ తర్వాత ఆయన చిత్రపటానికి నారా భువనేశ్వరి నివాళులు అర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. కూటమి సభ్యులతో తన భర్త విజయంలో మీరందరూ కీలక భూమిక పోషించాలని మరియు ముఖ్యంగా రాష్ట్రం ఐదు సంవత్సరాల నుండి చాలా వెనకబడిపోయిందని, రాజధాని లేని ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అని, ముఖ్యంగా దళితులను చంపి డోర్ డెలివరీ చేస్తూ బడుగు బలహీన వర్గాల ఉసురు పోసుకున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. రాక్షస పరిపాలన పోవాలంటే తిరిగి ప్రజా పరిపాలన స్థాపించే నాయకుడు చంద్రన్న రావాలని ప్రసంగించారు.
ఎందుకంటే మీరు అది చూపించేది మన మీద గౌరవం, చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవం, మన telugu desam party మీద మీరు చూపించే గౌరవం. ఇన్ని సంవత్సరాల నుంచి మన పార్టీ ఇంత గట్టిగా ఉందంటే అది మీ కార్యకర్తల వల్లే. ఎంతమంది లీడర్లు ఉన్నా పోయినా కూడా మన కార్యకర్తలు ఎప్పుడు పార్టీకి నిలుస్తూనే ఉన్నారు. మనం చాలా ఎదుర్కొన్నాం పార్టీ తరఫున, చాలా హింసలు పడ్డాం. మనకి పవర్ ఉన్నా లేకపోయినా, మన గవర్నమెంట్ ఉన్నా ప్రభుత్వం లేకపోయినా కూడా మనకి ఎప్పుడు కార్యకర్తలు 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 వాళ్ళే పార్టీనే కాదు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తాంది. మిమ్మల్ని ఎప్పుడు నేను మర్చిపోను. అది కూడా ఈ ఐదు సంవత్సరాలు మన కార్యకర్తలు చాలా ఎదుర్కొన్నారు. చాలా మంది మన జీవితాలు త్యాగం చేశారు మన పార్టీ కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం. అది మీరందరూ మర్చిపోకూడదు. అందుకే మనం పదమూడు.
తారీఖు ఇక్కడికి వచ్చిన మన కుప్పం కుప్పం కుటుంబ సభ్యులందరికీ ఇంత మధ్యాహ్నం అయినా కూడా మీరందరూ నా కోసం ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అది నువ్వు పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గానికి మనం గెలుస్తున్నాం. అట్లానే మన కుప్పం నియోజకవర్గానికి వేరే మేనిఫెస్టో అనేది ఒకటి తీసుకొచ్చారు. ఏ నియోజకవర్గానికి తీసుకురాలేదు. కుప్పం మీద ఆయనకి అభిమానం, ప్రేమ. ఎందుకంటే మీరు కూడా ఆయన్ని ముప్పై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎన్నుకుని అసెంబ్లీకి పంపించి ఆయన ముఖ్యమంత్రి చేసింది మన కుప్పం ప్రజలు, కుటుంబ సభ్యులు. అది మా కుటుంబం ఎప్పుడు మన మర్చిపోదు. మీకెప్పుడు మేము రుణపడి ఉన్నాము. మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ కూడా మీరు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవాలి. మీ ప్రభుత్వం అనేది తీసుకురావాలి, ప్రజల ప్రభుత్వం రావాలి. మీరందరూ సుఖ శాంతులతో బ్రతకాలి. మన రాష్ట్రం అభివృద్ధి అనేది చెందాలని మీ అందరినీ కోరుకుంటూ మే పదమూడున ఎవ్వరు భయపడకూడదు. భయపడకుండా ధైర్యంగా చంద్రబాబు నాయుడుకు ప్రజల సైనికుడు, ఆ సైనికుడు వెనకాల మనందరం ఆయనతో పాటు చెయ్యి కలిపి ముందుకెళ్ళి మన ఓటేసి మే పదమూడున మన ప్రభుత్వం తీసుకురావాలని ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను. మీరందరూ దానికి సయ్యా సయ్యా సయ్యా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.